కశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదుల తూటాలకు ప్రాణాలు వదిలిన మధుసూదన్ రావు కుటుంబాన్ని సినీ హీరో మంచు విష్ణు పరామర్శించడం జరిగింది. శుక్రవారం ఉదయం కావలికి చేరుకున్న సినీ హీరో మంచు విష్ణు మధుసూదన్ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. అనంతరం మధుసూదన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కొద్దిసేపు మధుసూదన్ కుటుంబ సభ్యులను పరామర్శించి వారిని ఓదార్చడం జరిగింది. ఆయన వెంట అమరా యాదగిరి సుబ్బరాయుడు గుప్తా తదితరులు ఉన్నారు.
నేనేం మాట్లాడేది లేదు, ఏం లేదు. నేను పరామర్శించాను అంతే. Please, my request, my sincere request.
ఒక మాట వాయించండి సార్.
మాట్లాడేది ఏం లేదు. వచ్చాను, మన వాళ్ళకి నేను మాట్లాడాల్సింది మాట్లాడాను. తప్పుగా అర్థం చేసుకోకండి. నేను వాళ్ళు మాట్లాడుతున్న మా ఇద్దరి మధ్యనే ఉండేది.